బ్రిటిష్ వాళ్ళ నుంచి తప్పించుకున్న ఇండియా మన పొలిటీషియన్స్ దొరికిపోయినట్టు నిఖిల్ మాకు దూరంగా గంటలు చదువుతాడు సారీ బట్టి పడతాడు అయినా ఇంకెవరైనా ఫస్ట్ వస్తారన్న భయంతో ఎగ్జామ్ కి ముందు రోజు రాత్రి వాళ్ళ వీక్నెస్ తోటి ఆడుకుంటాడు ఎగ్జామ్ లో ఫస్ట్ రావడానికి వాడికి తెలిసింది రెండే రూట్లు ఒకటి తనకి ఎక్కువ మార్క్స్ వచ్చేలాగా చదవడం రెండు మిగతా వాళ్ళకి తక్కువ మార్క్స్ వచ్చేలాగా చేయడం సైలెన్సర్ కి బుద్ధి చెప్పడానికి

శ్రీనివాస్ ఎస్ నీకు ఫోన్ బోస్ గారు క్లియర్ క్లియర్గా తీయండి ఇప్పుడే వస్తా ఏంటి కుళ్ళిన క్యాబేజీ కంప కొడుతోంది బోస్ ఇప్పుడు ప్రిన్సిపల్ మీ గురించి అడిగారు అవునా అయితే నేను వెళ్ళి కలిసి వస్తాను ఇది నువ్వు శ్రీనివాస్కి ఇచ్చాయి హలో టెల్ మీ కమిషనర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నా సరే సరే ఆర్ యు శ్రీనివాస్ ఫ్రమ్ కాలిఫోర్నియా ఎస్ సర్ యు ఆర్ రైట్ నువ్వేదో రాడికల్ విద్యార్థి సంఘానికి చెందిన వాడేవని నీ హాస్టల్ రూమ్ లో రహస్యంగా విస్ఫోటక మూటలు తయారు చేస్తున్నావని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అదే మ్యాన్ బాంబ్ అది కూడా సౌండ్ ఏ లేకుండా పెళ్తుందంటగా నో సార్ ఐ కాంట్ నటించక మ్యాన్ నిన్ను స్టేషన్ కి తీసుకెళ్లి నీ బొక్కలు ఎరగ మక్కలు ఎరగదంతే అన్ని నిజాలు ఆటోమేటిక్ బయటకు వచ్చేస్తాయి సార్ నో సార్ ఇట్ పెయిన్ సార్ సైలెన్స్ ని నేను మాటలో పెట్టాను కానీ వాడి స్పీచ్ లో కొన్ని పదాలు మార్చేసాడు ఉదాహరణకి సంస్కరించడం అనే పదాన్ని బలాత్కరించడం గా మార్చేశాడు ఎక్స్క్యూజ్ మీ సార్ పిలిచారట ఎవరు బోస్ లైబ్రేరియన్ పర్మనెంట్ స్టాఫ్ సార్ కంగ్రాచులేషన్ ఒక్క నిమిషం కమిషనర్ తో మాట్లాడతారట సార్ సార్ ఏంటమ్మా నువ్వే ఒక పెద్ద మానవ బొమ్మ చెప్తున్నారు ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ వచ్చింది సార్ అది రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్ కావాలంటే మీరు వచ్చిన చెక్ చేయొచ్చు సార్ షార్ట్ ఆఫ్ యూ ఓకే సార్ అది హాస్టల్ రూమ్ లో లేదని నాకు తెలుసు అది నీ వెనకాల బాగా మడిచి పెట్టుకున్నావు కూడా నాకు తెలుసు అసలు కళ్ళ కనపడకుండా బాంబు లేటల్ నువ్వు ఎక్స్పర్ట్ అంటగా నీ వాళ్ళు చేసే అకృత్యాలకే ఓజోన్ లేయర్ లో బొక్క

మాన్యశ్రీ మంత్రివర్యలకు గౌరవనీయులైన ఉపాధ్యాయులకు విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక వందనాలు గత వారం ఇండియా టుడేలో ప్రచురించిన ఉత్తమ యంత్ర నిపుణుల కళాశాల పట్టికలో మన కళాశాల ఇండియాలో ఏడవ స్థానంలోను ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో నిలిచింది ఇంతటి గౌరవానికి ఒకే ఒక్కరు కారణం వారే మన సంచాలకులు శ్రీ విరూపాక్ష సుందరం గారు మాత్రమే నావే ఇంకా ఎంతోమంది వీరిచే బలాత్కరించబడ్డారు నాకు ఒక ఆశ్చర్యం ఒక మనిషి తన జీవిత కాలంలో ఇలా ఎంతమందిని బలాత్కరించగలడు తన యుక్త వయసు నుంచే పలు రకాల పుస్తకాలు బట్టి పట్టి పలు పలు విషయాలు సంగ్రహించి వారిని దీనికోసమే బలిష్టంగా తయారు చేసుకున్నారు మనమందరం వారిని ఆదర్శంగా తీసుకుందాం ఈరోజు అక్కడ విద్యార్థుల్లో ఉన్న మనం రేపు ఏ ఎందుకు ఎందుకాలేడినా వీరిలానే బలాత్కారములు చేయగలమని ఇప్పుడే ప్రమాణం చేద్దాం ఆ తర్వాత మన ప్రియాతి ప్రియమైన రతి క్రీడా మంత్రి గారు క్రీడ అంటే సెక్స్ కదా రతి క్రీడే ఈయన ఊపిరి చూసా క్రీడ రతి క్రీడ అయింది రతి క్రీడ కోసం అత్యున్నతమైన వక్షాలు కలిగిన వారు వీరు ఏ రతి క్రీడా మంత్రి వార్యా మీ వక్షాలను మా బలాత్కార భీములు వారు ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటారని తెలుసుకోండి మీ వక్షాలను ముందుకు లాగడి వారు ఆయనే ఏంటై అతి త్వరలో జనులందరి ముందు మీ వక్షాలను ఈయన బలాత్కరిస్తారనటంలో ఎటువంటి సందేహమూ లేదు ఇక్కడ ఈరోజు మన అధ్యాపకులకు దినము గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర మనకి విద్యను నేర్పించి మనుషులుగా తీర్చిదిద్దిన అధ్యాపకులకి మన దుర్వాసన చూపించడం మన కర్తవ్యం దుర్వాసై దుర్వాసన ఎలా చూపించగలను చెప్తాడు నాలుగు రకములు Priyakaram, Alpagoram. Priyakaram? Tusakaram, Mahagoram. Nisaddam, Prasankutam. Thank you, thank you. Thank you very much. <laughs> sir, uh, uh, sir, uh, what wrong I did, sir? <laughs> అర్థం తెలియక బట్టి పడితే ఇదే జరుగుతుంది ఈ రోజు నువ్వు పట్టే బట్టి నాలుగు సంవత్సరాలే కాపాడుతుంది కానీ తర్వాత నలభై సంవత్సరాలు నువ్వు బలాత్తిస్తూనే ఉంటుంది